ఎనభై ఏళ్ల వయసు గల బామ్మ చేసే మా ఇంటి nethiariselu ఎలా చేయాలో చూద్దాము. ముందుగా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇరవై నాలుగు గంటలు అయితే బియ్యం నానబెట్టుకొని ఒక కేజీ బియ్యంకి కేజీ బెల్లం తీసుకోవాలి. దానిలో ఒక పావు లీటర్ పైగా వాటర్ పోసుకొని బెల్లం కరగనిచ్చి ఫిల్టర్ చేసుకోవాలి. ఇది కొంచెం పిండి ఎక్కువగానే ఉంచుకోవాలి. కేజీన్నర పిండి ఉంచుకొని మనం కేజీ బెల్లం పోసుకుంటే కరెక్ట్గా ఎలా ఉంటుంది అనేది బెల్లంని బట్టి అండ్ మనం తీసుకున్న రైస్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది పాకం. సో కొంచెం పిండి ఎక్కువగా పెట్టుకుంటే ప్రాబ్లం ఉండదు. ఇలా ఫిల్టర్ చేసుకొని ఇంకా పాకం కరుగుతూ ఉండగా మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. అరిసెల పాకం అనేది ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా మనం తినే టేస్ట్ని బట్టి చేసుకుంటూ ఉంటారు. మాకైతే ఈ బామ్మ చేసేది కొంచెం గట్టిగా ఉండిద్ది. తింటూ ఉంటే మెత్తగానో గట్టిగానో తినే కొద్దీ నోట్లో నెయ్యి ఊరుతూ చాలా రుచిగా ఉండిద్ది. ఒక్కొక్కళ్ళకి ఒక్కోలాగా అన్నాను కదా, సో మొదటి నుండి మాకు చేస్తూ ఉండి చూస్తారు కాబట్టి ఆ పాకం చేస్తారు. జనరల్గా అందరూ కామన్గా చేసుకునేది బాగా మెత్తగా పొడి పొడిగా వచ్చేస్తూ అలా లేకుండా సాఫ్ట్గా బయట స్వీట్ షాపుల స్టైల్లో ఉండాలంటే పాకం అయితే ఇలా ఉంటుంది. ఇంకా కొంచెం ఒక్క రెండు నిమిషాలు ఉంచితే కొద్దిగా గట్టిగా వస్తాయి, కానీ మెత్తగానే ఉంటాయి. చూసారు కదా, పాకం విడిపోకుండా మొత్తం సాగుతూ కొద్దిగా జీడిపాకంలా ఉండిద్ది. ఇప్పుడు నెయ్యి వేసేసారంటే ఇక పాకం అయితే ముదరదు. మేము ఇంకా ఒక్క రెండు నిమిషాలు ఉంచిన తర్వాత పాకం పిండి వేస్తాము. సో ఇప్పుడు ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసేసుకుంటే స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లో ఆన్లోనే ఉండాలి. స్టవ్ ఆఫ్ చేసి పిండి వేయడం చూపిస్తున్నారు ఇప్పుడు వీడియోలో. అప్పుడు చలిమిడి పచ్చిగా ఉండిద్ది. కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా జారుడుగా మరీ పల్చగా లేకుండా కొంచెం థిక్గా ఉన్నంత వరకు ఉంచుకొని చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసుకొని
చేయితో మీడియం థిక్నెస్తో ప్రెస్ చేసుకొని కాగుతున్న నెయ్యిలో రెండు వైపులా ఉడికేంత వరకు వేయించుకొని నెయ్యిని లైట్గా గరిటెలతో ప్రెస్ చేసి తీసుకుంటే చల్లారిన తర్వాత కూడా నెయ్యి తగులుతూ చాలా రుచిగా ఉంటాయి.
అరిసె పాకం ఇలా చేసుకుంటే
పిండి పిండిగా పొడి పొడిగా రాలిపోకుండా అరిసె తింటున్న చక్కగా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.